ప్రస్తుతం మనం గోమారం గ్రామంలో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాము రుణమాఫీ అయ్యిందా లేదా అని చెప్పేసి. చెప్పండి అన్న.
మాకు రుణమాఫీ కాలేదు ఇంతవరకు. మా ఫ్యామిలీ ఎవరికి రుణమాఫీ కాలేదు. రైతు బంధు రాలేదు ఇంతవరకు. ఇల్లు అప్లై చేసుకుని గృహ ఇల్లు కూడా లేవు.
మీరు అధికారులను అడగలేదా మరి?
అధికారులు అయినా మూడు సార్లు లెటర్ ఇచ్చినాం, బ్యాంకుకు పోయినాం, నోటీస్ పంపించారు బ్యాంకు నుంచి.
ఎందుకు రుణమాఫీ చేస్తామని చెప్పింది కదా ప్రభుత్వం.
ఆ తొంభై వేల రుణమాఫీ కాలేదు, తొంభై వేల రూపాయలు బ్యాంకు నోటీస్ పంపించారు. మొన్న రుణమాఫీ లేదు, గవర్నమెంట్ ఒక స్కీమ్ గవర్నమెంట్ స్కీమ్ లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎలా అనుకుంటున్నారు మీరు?
ఏం బాగలేదు అనుకుంటున్నాం. పాలనే లేదు అసలు. అధికారం వాడు మా దగ్గర చెత్త ఉన్నది, చెత్త కూడా ఇంకా చెత్త తీసిన లేదు.
ఆరు పథకాలు ప్రవేశపెట్టింది, అందులో ఏ ఒక్క పథకం కూడా మీకు చేరలేదా?
ఇప్పుడు మా మీటరు మళ్ళీ బిల్లు వస్తుంది, మీటర్ బిల్లు కడుతున్నాం. ఇక బస్ అంటే బస్సు అది మీకు తెలిసిన విషయం, బస్సు సంగతి ఏందో. నెక్స్ట్ ఇండ్లు అన్నాడు, ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు ఇంతవరకు ఒక్క గోమారం ఒక ఇల్లు వచ్చింది లేదు. నెక్స్ట్ పింఛన్లు అన్నాడు నాలుగు వేల రూపాయలు, పింఛన్ ఎవరికి ఇచ్చింది లేదు. ఇంకో ఇంకో పథకము రుణమాఫీ, రుణమాఫీ సంగతి ఇదేనా. రైతు భరోసా, రైతు భరోసా వీకి
మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం నచ్చిందా మరి కాంగ్రెస్ ప్రభుత్వం నచ్చిందంటారా?
బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు అన్ని స్కీములు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చాక ఏం స్కీములు రాలేవు.
ఏం స్కీమ్ లేవు, ఏం లేవు.
మరి ఆరు పథకాలల్లా మీరు అధికారులు ఏమంటున్నారు మరి?
అధికారులు ఏమో మరి ఏం లేదు అంటారు. మన గ్రామ సభ పెట్టి తెంగేసారు అధికారులు. అడగంగానే గ్రామ సభ గోమారంలో పెట్టిర్రు, మొత్తం సర్వే చేసుకొచ్చారు, నూట ఎనభై పేర్లు ఇండ్లు అన్నారు. అడిగేవారు బీగిరు, ఫైల్ తీసుకొని బీగిరు. సమాధానం లేదు అధికారుల దగ్గర, మాకేం తెలుసు అంటారు.
ముఖ్యంగా మీ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో మా గ్రామంలో వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు చెత్త సమస్య ఉన్నది. దగ్గర ఐదు వారం రోజులు ఆ చెత్త తీసుకోలేడు గ్రామంలో.
మున్సిపాలిటీ అధికారులు వాళ్ళు గ్రామ పంచాయతీ
ఏం బాగా ఏం ఏం లేదు. ఇప్పుడు ఏముందంటే వెహికల్ ఏం చేయాలంటారు. ఇంతకుముందు మా ట్రాలీ, ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో ట్రాలీ ఇచ్చి ట్రాక్టర్ ఇచ్చారు అన్నాము, అదే లేదని చెప్తున్నారు అధికారులు.
ఇక్కడ కనీసం చెత్త కూడా తీయట్లే అంట. గ్రామ ప్రజలు తమ బాధని వెళ్ళబోసుకుంటున్నారు. అధికారులు గమనించి గోమారం గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాం.